రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వరు అల్లా తేరో నామ్ సబుకో సన్మతి దే భగవాన్. ఈ భజన గీతం మనం చాలాసార్లు వినే ఉంటాం. సాధారణంగా ఈ పాట గాంధీ జయంతి రోజు, వర్ధంతి నాడు ఎక్కువగా ఛానళ్లలో ప్రసారమవుతుంటుంది. అయితే ఈ భజన గీతంలో ఈశ్వరు అల్లా తేరో నామ్ సబుకో సన్మతి దే భగవాన్ అనే పంక్తులు అసలు గీతంలోనివి మాత్రం కావు, గాంధీ గారు మార్పు చేసినవి. స్వాతంత్రోద్యమ సమయంలో హిందూ ముస్లింల మధ్య సఖ్యతను పెంచడానికి ఆయన రామ్ధున్ అని పిలువబడే ఓ ప్రసిద్ధ గీతంలో మార్పులు చేసి ఈ విధంగా ఉపయోగించుకున్నారు. కారణం ఏదైనప్పటికీ మనం ఆ అసలు గీతాన్ని మరిచిపోయి ఈ కొసరు గీతాన్నే పాడుకుంటున్నాం. కానీ జగదారాధ్యుడైన శ్రీరామచంద్రమూర్తి గురించి ఒక భక్తకవి వ్రాసిన అసలు గీతం మన లౌకికవాద రాజకీయ అవసరాల కోసం మరుగున పడిపోవడం మాత్రం బాధ కలిగించే విషయం. అందుకే చాలా చిన్నదే అయినప్పటికీ ఎంతో అందమైన ఆ అసలైన గీతం ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. రామ్ధున్ అనే ఈ భజన గీతం ఎవరు వ్రాశారు అన్నదాని మీద స్పష్టమైన ఆధారాలు ఏవీ దొరకలేదు. కొందరు తులసీదాసు వ్రాశాడంటే, ఇంకొందరేమో నామరామాయణం రచించినటువంటి లక్ష్మణాచార్యుడు రాశాడంటారు. మరికొంతమంది ఈ భజన గీతం ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాసే వ్రాశాడని చాలా బలంగా నమ్ముతారు. ఎవరు వ్రాసినప్పటికీ సుమారు 300 ఏళ్ల పైనుంచి ఈ గీతం భక్తుల నోళ్లలో నానుతోందన్నది మాత్రం సత్యం. ఇంకొక విషయం ఏంటంటే ఈ భజన గీతంలో కూడా చిన్నపాటి మార్పులతో పాఠాంతరాలున్నాయి. అయితే ఎక్కువ మంది ప్రామాణికంగా భావించే ఆ భజన గీతం ఏమిటంటే రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసీ సాలగ్రాం భద్రగిరీశ్వర సీతారాం భక్తజనప్రియ సీతారాం జానకిరమణ సీతారాం జయ జయ రాఘవ సీతారాం రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం. ఇది ఆ అసలు భజన. సంస్కృతం ప్రకారం రామ్ అని కాకుండా రామ అని పలకాలి. అదే రాముని అసలు పేరు. కానీ ప్రాంతాలను బట్టి భాషలో మార్పులు వస్తుంటాయి కదా. మనం రాముడు అంటాం, ఉత్తర భారతదేశంలో రామ్ అంటారు. ఏది ఏమైనా రామనామాన్ని మించినటువంటి మధురమైన నామం మాత్రం లేదు. ఆ స్వామి ఈ భూమండలానికే కాదు, మన హృదయాలకు కూడా సామ్రాట్టే. ఆ రామచంద్రమూర్తి నామాన్ని ఎన్నిసార్లు పలికినా, ఆ స్వామి కథల్ని ఎన్నిసార్లు విన్నా మధురంగానే ఉంటుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. సాహితీ సేవకే అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఛానల్ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.